சரி மொழி பத்தன மாதிரி அம்மா வீட்டை ஆயிரம் தினமும் உதயமு పది గంటల సమయంలో రాబడిన సమాచారం మేరకు ప్రొద్దుటూరు డిఎస్పీ మేడం యొక్క ఉత్తర్వుల మేరకు నేను మా ఎస్ఐలు మా సిబ్బందితో పాటు ఆర్టీపీ పో దారిలో శ్మశానం దగ్గర అనుమానాస్పదంగా కొందరు వ్యక్తులు తిరుగుతున్నారని వెళ్ళి అక్కడ చూడగా అక్కడ కొంతమంది ఒక కారు ఒక బైక్ పెట్టుకొని ఒక ఎనిమిది మంది అనుమానాస్పద స్థితిలో కనపడితే వారిని మేము అదుపులోకి తీసుకొని విచారించగా వారు గుప్త నిధులు గుప్త నిధుల విషయంలో ఆసక్తి వారిని గుర్తించి వారి దగ్గర మేము గుప్త నిధులు నేపుతామని చెప్పేసి మోసపూరిత మాటలు చెప్పి వారి దగ్గర పూజా సామాగ్రి కోసము ఇంకా వగేర వగేర ఖర్చుల కోసము డబ్బులు కలెక్ట్ చేసుకొని వీరే ఒక విగ్రహాన్ని కొని ముందుగా వారు అనుకున్న పథకం ప్రకారము ఏదో ఒక ప్లేస్లో ఒక విగ్రహము తర్వాత కొన్ని జాతిరాళ్ళు అవి వజ్రాలుగా భ్రమ కలిగేటట్టు ఉండేవో జాతి రాళ్ళను కొన్ని తీసుకొని పోయి ముందుగానే పూర్చి వీళ్ళకి ఒక డేట్ ఫిక్స్ చేసి ఆ పలానా డేట్లో మేము గుర్తుని లేపినామని చెప్పి తీసుకొని వచ్చి అవి వారికి ఇచ్చి మోస మోసపూరితంగా డబ్బులు కాజేసే ముఠాగా వారిని గుర్తించినాము సో వారందరినీ అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ముఠాలో సభ్యులు మెయిన్గా ఎర్రసాని శ్రీనివాసులు ఇతను కడపవాసి సో నారిగండ్ల లక్ష్మీనారాయణ అని చెప్పేసి అతను కొప్పూలు గ్రామం వల్లూరు మండలము ఇతను ఆ లో గురువుగా యాక్ట్ చేస్తుంటారు మిగతా వాళ్ళు సభ్యులుగా ఉంటారు వారందరినీ కూడా అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది మొత్తం ఏడు మందిని అరెస్ట్ చేసినాం